Hi, Bigg Boss Telugu Season 9 Day 19 second promo చూస్తే ఒక షాకింగ్ ట్విస్ట్ కనిపిస్తుంది. సంజన ఎలిమినేట్ అయినట్టు చూపించారు. అయితే ఇది నిజంగా ఎలిమినేషనా లేక బిగ్ బాస్ తరహాలో సీక్రెట్ రూమ్ డ్రామానా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఇప్పటి వరకు బిగ్ బాస్ తెలుగు హిస్టరీలో చాలా మంది కంటెస్టెంట్స్ ఇలా ఎలిమినేట్ అయినట్టు చూపించి సీక్రెట్ రూమ్లోకి పంపించారు. ఫర్ ఎగ్జాంపుల్, సీజన్ 2లో తేజస్వి మడివాడ ఎలిమినేట్ అయిందనుకున్నారు, కానీ నిజంగానే సీక్రెట్ రూమ్లో ఉంది. సీజన్ 3లో పునర్నవి వర్సెస్ రాహుల్ సిప్లిగంజ్కి కూడా అలాగే అయింది. సీజన్ 4లో మోనాల్ అఖిల్పై కూడా ఇలాంటి సీన్సే జరిగాయి. సీజన్ 5లో శ్వేతావర్మ ఎలిమినేట్ అయి సీక్రెట్ రూమ్లోకి వెళ్ళింది. సీజన్ 6లో ఫైమా ఇనాయకు కూడా ఇలాంటి ట్విస్టులు ఇచ్చారు. ఇక సీజన్ 7లో శోభా శెట్టి, అమర్దీప్కి సీక్రెట్ రూమ్ అనుభవం వచ్చింది. అంటే బిగ్ బాస్ హిస్టరీలో ఎలిమినేషన్ డ్రామా, సీక్రెట్ రూమ్ అనేవి ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసే మైండ్ గేమ్స్లో భాగమే. ఇప్పుడు సీజన్ 9లో సంజన గారితో కూడా అదే ప్లాన్ జరుగుతుందా లేక నిజంగానే హౌస్కి గుడ్ బై చెప్పేస్తున్నారా? ఇది అసలు రేపటి ఎపిసోడ్లో వచ్చే వరకు క్లారిటీ లేదు. మరి మీరేమనుకుంటున్నారు? సంజన సీక్రెట్ రూమ్లోకి వెళ్తుందా లేక నిజంగా ఎలిమినేట్ అవుతుందా? కామెంట్స్లో చెప్పండి.